జర్నలిస్టులకు ఇంటి స్థలాలతో పాటు తక్కువ ఖర్చుతో ఇంటి నిర్మాణం చేసి ఇస్తామని ముఖ్యమంత్రి కూడా సానుకూలంగా ఉన్నారని గృహ నిర్మాణ శాఖ మంత్రి మరియు సమాచార శాఖ మంత్రి కొలుసు పార్థసారథి తెలియజేశారు.
అదేవిధంగా స్కూల్ ఫీజుల గురించి ఇతర జిల్లాల్లో ఇస్తున్నారని చెప్పేసి రాయితీ ఇస్తున్నారని చెప్పి చెప్పారు. నేను కలెక్టర్ గారిని కూడా ప్రత్యేకంగా కోరుతాను, పక్క జిల్లాలో ఎక్కడ ఇస్తుంటే
అంతకుముందు ప్రైవేట్ స్కూల్స్ లో ఇచ్చేవాళ్ళు కదా.
50% ఇచ్చేవారు. సో పక్క జిల్లాల్లో కూడా ఒకసారి ఎంక్వైరీ చేసి అక్కడ ఇస్తుంటే తప్పకుండా. సో ఈరోజు ఇచ్చేయమంటే హ్యాపీ news, మంచి news. తప్పకుండా ఇళ్ల స్థలాల గురించి కూడా మీరు చెప్పారు. ముఖ్యమంత్రి గారు కూడా సానుకూలంగా స్పందించారు. విలేకరులకు ఏదైతే ఇళ్ల స్థలాలు ఇవ్వాలి, ఇళ్ల స్థలాలే కాకుండా ఇల్లు కూడా నిర్మించి ఇవ్వాలని, అంటే తక్కువ ధరకి మరి మీకు ఏర్పాటు చేయాలనే ఆలోచన కూడా ప్రభుత్వం చేస్తా ఉంది. తప్పకుండా చేస్తాను, ప్రయత్నం చేస్తానని చెప్పేసి మనం చేస్తాం. మరి ఈ జిల్లా అభివృద్ధిలో మేము యంత్రాంగం, అధికార యంత్రాంగం మేము కలిసి పనిచేస్తాం. మీ సహకారం కూడా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.